హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి మా ఫ్రెండ్స్తో కలిపి వెళ్ళి అయితే long gap వచ్చిందనమాట బాగా. ఇగోండి ఇంకా ఇది కూడా ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళిపోయామన్నమాట. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందైతే ఇలా మాకు దగ్గరలో ఇలా ఉంటే ఒక బేకరీ అండ్ ఇలా ఫుడ్ ఐటెం కూడా ప్రిపేర్ చేసేది ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇగోండి మేమైతే ఒకటి chicken fried rice, 2 veg fried rice అలాగా ఆర్డర్ చెప్పుకొని తినేసి వచ్చాము. అలాగే చికెన్ మంచూరియన్ అనమాట. ఇగోండి చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఎప్పుడో అసలు అప్పుడు వెళ్ళేవాళ్ళం దగ్గర దగ్గరలో. ఈ మధ్యన అయితే బాగా ఎందుకో బాగా గ్యాప్ వచ్చింది. సో ఇంకా అలా సరదాగా వెళ్ళి తినేసి వచ్చామన్నమాట. అసలు అక్కడ చికెన్ అయితే అసలు ఆ వేడికి క్లైమేట్కి అండ్ తింటుంటే అసలు భలే అనిపించింది. అలాగే నేను పక్కాగా అయితే ఆనియన్ అయితే నాకు ఉండాలి బిర్యానీతో కానీ చికెన్తో కానీ, నాకు నేనైతే ఆనియన్ కంపల్సరీ తింటానమాట. అలాగే అది అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ శ్రావణమాసం షాపింగ్ చేసిందంట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి మా ఫ్రెండ్ అయితే ఇలాగ శారీస్ చూపిస్తుంది అని చూస్తున్నాం అనమాట. సో ఇంకెందుకని నేను కూడా వీడియో తీసుకున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఇది ఏం పట్టు చీర వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు కానండి నేను మర్చిపోయాను. ఇలా కుర్చీలో వచ్చి ఇలా వచ్చిందనమాట శారీ అయితే. బాగుంది, సింపుల్గా బాగుంది, మాకు పర్వాలేదు. అంటే శారీస్తో పోల్చుకుంటే నాకు పర్లేదు, ఓకే. అంటే నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి. ఇదేదో పట్టు అనమాట, టెంపుల్ జరీ పట్టు ఏదో అంటారట. నాకు ఈ రెండు కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, భలే ఉంది. నాకు కలర్ ఆ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటే అసలు భలే ఉంటాయి కదా, సూపర్ ఉంటాయి. ఎవరు కట్టుకున్నా సింపుల్ ఈజీగా ఉంటాయి. ఇలాంటి pattu sarees కూడా బాగా క్యారీ చేయొచ్చు, ఎందుకంటే అసలు వెయిట్ ఉండవు, మనం కట్టుకున్నామా లేదా అన్నట్టు ఉంటాయి. అలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. అసలు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందనమాట. అదే మా ఫ్రెండ్కి అడుగుతున్నాను ఎక్కడ తీసావేంటి, నేను వెళ్ళి తీసుకుందాం అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. ఇగోండి ఇదైతే పళ్ళు అనమాట. మనకి పింక్ కాకుండా గ్రీన్ ఇది పళ్ళు, పళ్ళుకి ఇలా కుర్చీలు కూడా వచ్చేసాయి. గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చిందనమాట. ఇగోండి తను ఏవేవో శారీస్ ఏంటి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కానీ నాకైతే ఇప్పుడైతే గుర్తులేదు. ఇప్పుడు ఇగోండి ఇది ఒక శారీ అనమాట. ఈ శారీ కూడా సింపుల్గా ఉంది కానీ చాలా బాగుందండి. రియల్గా చూస్తే అంటే వీడియోలో కాకుండా మామూలుగా రియల్ చూస్తే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, భలే ఉందన్నమాట. ఈ శారీ కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, అది పర్పుల్ అండ్ గ్రీన్ కాదు, ఇది పింక్ అండ్ గ్రీన్ అనమాట. అసలు భలే ఉన్నాయండి శారీస్. మనకి హాఫ్ శారీ డిజైన్లో అంటే పైన ఒక కలరు, కింద ఒక కలరు, కుర్చీలకు ఒక కలరు, పైటంచుకు ఒక కలర్ ఉంటుంది కదా, అట్లా వచ్చాయన్నమాట ఈ కలర్స్. అసలు భలే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
ఇగోండి ఇంకా దీనికి బ్లౌజ్ ఏమొచ్చింది, ఎలా వచ్చింది అని చూస్తున్నాం అనమాట. అక్కడ ఇగోండి చూసారా, పింక్ కలర్లో వచ్చిందనమాట. ఇది పళ్ళు రన్నింగే వచ్చేస్తుంది. ఇక్కడ రన్నింగ్ కాదు, ఇగోండి ఇలా వస్తుంది పళ్ళు అయితే. మీకు ఎవరికైనా కావాలంటే దీని అడ్రస్ ఎవరికైనా కావాలంటే మీకు కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ కనుక్కొని అయితే కంపల్సరీగా మెసేజ్ చేసి కామెంట్ అయితే పెడతాను, అదే మెసేజ్ అయితే చేస్తాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, నేను కామెంట్ చేస్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే తక్కువ ప్రైస్లోనండి, ఎక్కువేం కాదు. ఇది 1150 ఎంతటండి, కానీ 1150 సారీ అలాగే లేదు, మంచి షైనింగ్గా భలే ఉందన్నమాట. బాగుంది, చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ పైన వేసుకుంటే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వచ్చింది ఈ సారీకి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది కొంచెం వర్క్ చేయించుకొని కొంచెం వేసుకుంటే అలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇగోండి సారీ తను వేసుకొని చూపిస్తుంది అనమాట. ఇగోండి ఇట్లా వస్తుంది, పైన ఆఫ్ కింద ఆఫ్ అనమాట. అట్లా కిందన చిన్న జరీ బార్డర్ లాగా వచ్చింది కానీ బాగుందండి సారీ అయితే మాత్రం, మంచి షైనీతో సింపుల్, అంటే మరీ వర్క్ లాగా మధ్య మధ్యలో ఏం అలా ఏం లేకుండా. ఇదైతే ఈ సారీ అయితే ఏదో పట్టు అంటారు కదా, అది పట్టు ఐడియా లేదు. సో ఇగోండి ఇదైతే అమ్మవారికి కట్టడానికి అని చెప్పేసి తీసిందంట. ఈ సారీ బాగుంది. అమ్మవారికి అయితే గ్రీన్ అండ్ రెడ్ ఏదైనా కొంచెం బాగుంటుంది కదా, ఎల్లో కానీ అమ్మవారికి అయితే. సో ఇంకా ఆ విధంగా అనుకొని తీసిందంట. బాగుంది ఇది కూడా సారీ. అన్ని తక్కువ ప్రైస్లోనేనండి, ఎక్కువేం కాదు, సింపుల్గా బాగానే ఉన్నాయి శారీస్. నాకైతే అలా రెండు శారీస్ బాగా నచ్చాయి. అమ్మవారి చీర కూడా బాగుంది. ఇప్పుడు ఈ డిజైన్లో ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా, అమ్మవారి కడితే ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది ఈ శారీ అయితే. ఇదిగోండి పళ్ళు అయితే పైన అలా వస్తుంది మనకి. ఇదైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టుందండి ఇది ఈ శారీ. మా ఫ్రెండ్ అయితే ఇంకా బెడ్షీట్ కూడా వదలలేదనమాట. బెడ్షీట్ అమ్మజల్లో ఎక్కడో తెప్పించిందంట. అక్కడ అంటే ఆవిడ దగ్గర ఏ కొత్త ఉంటే అవన్నీ చూపించింది అనమాట. బెడ్షీట్ కూడా వదలలేదు, బెడ్షీట్ కూడా చూపించిందండి. చూపిస్తాను అది కూడా మీకు. ఇగోండి అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇగోండి బెడ్షీట్ వైట్ అంటే పిచ్ అంట వైట్, అందుకే ఎక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వైట్ బెడ్షీట్లే ఉంటాయి అనమాట మంచాల మీద. ఇగోండి లొరిటో అట అది company bedsheet and pillow covers అనమాట. ఆ పిల్లో కవర్స్ ఒకవైపు ఒకలా ఒకవైపు ఒకలా వచ్చాయి. బాగుంది క్వాలిటీ వైజ్ 750 అంతంటే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, ఎవరికైనా లింక్ కావాలంటే అడగండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.